సురేష్ ప్రొడక్షన్స్ సంస్థలో నటభూషణ శోభన్ బాబు నటించిన పదవ చిత్రం sarpayagam. అంతకుముందు ఎన్నో చిత్రాల్లో డాక్టర్ పాత్రలు పోషించిన శోభన్ బాబు ఈ సినిమాలోనూ డాక్టర్గా నటించారు. ప్రాణం పోయాల్సిన డాక్టరే ప్రతీకారంతో ప్రాణాలు తీయడం sarpayagam చిత్రంలో ప్రత్యేకత. తన ఒక్కగానొక్క కూతురి మరణానికి కారణమైన వ్యక్తులను వేటాడి వధించే పాత్ర శోభన్ బాబుది. ఆయన కూతురుగా రోజా నటించారు. అప్పటికే సీతారామయ్య గారి మనవరాలు చిత్రం విడుదలయ్యి విజయం సాధించడంతో అందులో నటించిన మీనాను తీసుకోవాలని మొదట అనుకున్నారు. కానీ చిత్రంలోని అనుపమ పాత్ర ఇంటర్వెల్కు ముందే చనిపోతుంది. మహిళా ప్రేక్షకుల్లో ఎంతో అభిమానం సంపాదించుకున్న మీనా అలా సినిమా మధ్యలోనే చనిపోతే ప్రేక్షకులు జీర్ణించుకోలేరని పరుచూరి బ్రదర్స్ నిర్మాత రామానాయుడికి నచ్చజెప్పి అప్పటికే ఒక సినిమాలో నటించిన రోజాని ఎంపిక చేశారు. అలాగే ఈ సినిమాలో వాణి విశ్వనాథ్ పాత్రకు మొదట మాలాశ్రీని అనుకున్నారు. కానీ మోహన్ బాబు నిర్మించిన నా మొగుడు నాకే సొంతం చిత్రం చూసి వాణి విశ్వనాథ్కి అవకాశం కల్పించారు. పరుచూరి బ్రదర్స్ దర్శకత్వం వహించిన sarpayagam చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నవంబర్ ఒకటిని విడుదలయ్యి విజయం సాధించింది.